ఏప్రిల్ ఒకటి విడుదల మాత్రం మీకు మంచి పేరు తీసుకొచ్చిందా సార్? నటుడిగా మీకు గుర్తింపు
మంచి పేరు తీసుకొచ్చింది, వేషాలు తీసుకురాలేదు, అది తెలీదు.
ఎందుకు సార్? కానీ మీరు నిజంగానే మంచి పేరు వచ్చింది ఆ సినిమాలో. మరి వేషాలు ఎందుకు రాలేదు మీకు బాగా?
మరి ఆ టైంలో అలా నాకు పబ్లిక్ రిలేషన్ లేకపోవడం, బద్ధకం, సరిగ్గా చెన్నైలో ఉండకపోవడం, సో మెనీ కారణాలు.
ఉమ్. ఉమ్. మరి మీరు తర్వాత రచయితగా కూడా మారారు కదా?
ఏప్రిల్ ఒకటి విడుదలకే రచయిత.
ఉమ్, రచయిత కూడా దానిలోని దానిలో వేషంతో పాటు ఉమ్, మాట.
నేను రచయితనే కాదండి, ఆ ఏదో ఆ ఇన్స్టింక్ట్ ఉందని ఈ లోపల వంశీ గారు ఎంకరేజ్ చేయడంతో కొన్ని సినిమాలు రాయవలసి వచ్చింది.
ఉమ్, ఉమ్. ఎన్ని సినిమాలు రాసి ఉంటారు సుమారు?
నాలుగు ఎన్నో రాశాను.
నాలుగైదు.
అయితే నా పార్టిసిపేషన్ ఉండేది వారి సినిమాల్లో.
ఓకే. ఆహా. మీకు బాగా ఇష్టమైన దర్శకులు అంటే ఎవరిని చెప్తారు?
నాకు కె బాలచంద్ర గారు అంటే ఇష్టం.
చేశారా వారి సినిమాలో?
చేయలేదు,
ఉమ్. ఒక్కటి కూడా అంటే సీరియల్స్ కూడా చేశారు ఆయన కదా?
అదే ఎలా మిస్ అయ్యాను. ఒకవేళ అంటే ఇచ్చేస్తారని కాదు కానీ ట్రై చేయవలసింది, అది చేయలేదు.
ఉహుహు.
నటన చేయలేదు, ట్రై చేయలేదు.
ఆయన మీకు అయితే ఒక డ్రీమ్ రోల్ చేయాలని ఉండేది ఆయనదే.
అంటే చాలామంది ఉన్నారు ఇష్టమైన డైరెక్టర్లు.
ఉమ్. ఉమ్.
రాఘవేంద్ర గారు ఇష్టం, ఇలా వంశీ గారు ఇష్టం, శ్రీనివాసరెడ్డి గారు కామెడీ డైరెక్టర్, ఈవివి గారు ఆయన ఇష్టం, ఇలా చాలా ఇష్టమైన డైరెక్టర్.
ఉమ్. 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 మీకు ఇండస్ట్రీలో అంటే ఇది నేను చేయలేదు క్యారెక్టరు, ఇది నేను చేస్తుంటే బాగుండేదని ఎప్పుడైనా అనుకున్నారు సార్? ఎప్పుడైనా ఈ క్యారెక్టర్ నాకు మిస్ అయింది అని ఎవరైనా చేసినప్పుడు చూసి అలా ఫీల్ అయినవి ఏమైనా ఉన్నాయా క్యారెక్టర్స్ విషయం?
మిస్ అయ్యానేమో తెలియదు నాకు.
ఉమ్.
అంటే డేట్లు ఇచ్చి కొన్ని సినిమాల్లో వా నన్ను వాడుకోకుండా వదిలేయటం అలా జరిగింది.
ఉమ్.
మరి అది ఎవరన్నా వేసుకుంటే అది మిస్ అయ్యాను అనుకుందినేమో, వచ్చిన వల్ల చేశాను.
ఉమ్. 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 మీరు చాలా అసలు అంటే సెటైర్ చేస్తారు బాగా, ఎప్పటికప్పుడు స్పాంటేనియస్గా. అసలు మీరు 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 మాటలు మింగేశారో లేకపోతే మాటలు లోపల ఎలా వస్తే నాకు తెలీదు. విషయం ఏమిటంటే మీరు ఎవరి మీదైనా సెటైర్ వేస్తే ఫీల్ అయ్యి మేము సీరియస్ అయిన వాళ్ళు ఎవరున్నారా? హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, కమెడియన్ స్టార్ కమెడియన్ మీకన్నా సీనియర్స్ కానీ?
ఇది మంచి ప్రశ్న.
ఇంతవరకు కానీ కరెక్ట్ కాదా సార్?
ఎవరు మరి ఎవరైనా ఫీల్ అయ్యారేమో, కొంతమంది ఫీల్ అయ్యారు. పర్టికులర్ పేరని కాదు, నాదేంటంటే ఏదో అనాలి, కసి కొద్దీ అనాలనేది కాదు. ఏదో గొంతులోంచి వచ్చిన ఆ జోక్ కోసం జోకేసేది తప్ప ఒక మనిషిని అర్థ చేయాలన్న ఉద్దేశం కాదు. కానీ అర్థ అవుతారుగా, నన్ను అన్నా నేను అర్థ అవుతాను. అలా అర్థమైన సందర్భాలు కొంతమంది ఉండుండొచ్చు, ఉన్నాయి ఉన్నాయి.
ఉమ్. ఉన్నాయండి. అలా ఒక్కటి చెప్పండి మాకు, ఎవరైనా ఒక పెద్ద పెద్ద ఆర్టిస్ట్ కానీ కమెడియన్ కానీ ఒక్కటే చాలు.
చాలా మంచి ప్రశ్న వేశారు, గుర్తులేదు నాకు.
ఉమ్. అంటే మర్చిపోయారు మీరు. బా ఈరోజు పట్టుకొని కడుపు పట్టుకొని నవ్వాల్సిందే అందరూ.
కొంచెం కొంచెం మెమరీ లాస్ ఉందండి.